విశాఖకు ఆర్థిక వనరులు పరిపుష్టం చేయడం ద్వారా మరింతగా అభివృద్ధి చేయవచ్చునని విశాఖ పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి ఎం శ్రీభరత్ అన్నారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో సుమారు ఇరవై లక్షల మంది ఓటర్లు ఉన్నారని, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిసి ఆయా నియోజకవర్గాల్లో జోరుగా పర్యటిస్తానని చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే నిలుపుదల చేసేందుకు కృషి చేస్తామంటున్న ఎంపీ అభ్యర్థి ఎం శ్రీభరత్తో మా bureau chief Chittibabu face to face.
Visakha M P అభ్యర్థి భరత్ మనతో ఉన్నారు. ఈ ఈరోజు కార్యాలయాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం జరిగింది. సార్, ఎట్లా ప్రచారం చేయబోతున్నారు? ఏడు కాన్స్టిట్యున్సీలు ఎలా చేయబోతున్నారు?
ఇరవై లక్షల ఓటర్లు అండి. ఇంటింటికి వెళ్ళి కలవడం సాధ్యం కాదు, ఎప్పుడూ సాధ్యం కాదు. అండ్ అట్లాంటి ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేసినా సరే ఇరవై లక్షల ఓటర్లకి డైరెక్ట్గా అందుబాటులో ఉండడం అనేది ఒక మనిషికి సాధ్యం కాదు. మా అందుకే మనకి వ్యవస్థలో M P, M L A, corporators, Z P T C, M P T C అనే రకరకాల సర్పంచ్ అనేది మన రాజ్యాంగంలో సృష్టించిన పదవులు. ఎవరిని బలపరచాల్సిన అవసరం ప్రతి ఒక్కరి లెవెల్లో బలపరచాలి. ఇవాళ దౌర్భాగ్యం ఏంటి అంటే సర్పంచ్లు గెలిచారు, కానీ వాళ్ళ నగర వాళ్ళ గ్రామంలో ఒక స్ట్రీట్ లైట్ వేసుకునే బడ్జెట్ కూడా వాళ్ళకి లేకుండా పోయింది. ఇప్పుడు కార్పొరేటర్లు గెలిచారు, వాళ్ళు అక్కడ రోడ్ డెవలప్మెంట్ చేయడానికి వాళ్ళకి డబ్బులు లేకుండా పోయింది. నాలుగున్నర సంవత్సరాలు ఏమీ చేయలేదు. ఎలక్షన్స్ దగ్గర వచ్చినప్పుడు ఒక లైట్ వేసి, ఒక వంద మీటర్ల రోడ్ వేసి, ఒక వాటర్ ఫౌంటైన్ పెట్టి విశాఖని అద్భుతమైన అభివృద్ధి చేసేసామని చెప్తే ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరు. తప్పకుండా మేము రాష్ట్రంలో, నగరంలో ఇంకా ఆదాయం బాగా పెంచి అభివృద్ధి పథంలో తప్పకుండా తీసుకెళ్తాం.
సార్, ఇప్పుడు బీజేపీ, జనసేన ఈ మూడు కలయికతో ఉన్నారు మీరు, ఇట్లే ఎట్లా సమన్వయం చేసుకుంటారు?
ఎప్పుడు ఒక యూనియన్లో కూడా మొదట్లో సమస్యలు అనేవి ఉంటాయి. జనసేన ఆరు నెలల నుంచే అనౌన్స్ చేయడం వల్ల మెంటల్గా ఇంకా మేము దానికి అడ్జస్ట్ అయిపోయాము. బీజేపీ అనేది లాస్ట్ వన్ మంత్లో అవడం వల్ల కొన్ని సీట్ సీట్లు మార్పులు జరగడం వల్ల కొన్ని డిస్టర్బెన్సెస్ రావడం సహజం. కానీ ఎలక్షన్స్కి ఇంకా నలభై రోజులు ఉన్నాయి. అందరూ మా కుటుంబ సభ్యులే, అన్నీ కలుపుకొని ముందుకెళ్తాం. తప్పకుండా కలిసి పనిచేస్తాం. ఎప్పుడైనా సరే పెళ్లిలో అయినా సరే భార్యాభర్త కాంప్రమైజ్ అవ్వకపోతే పెళ్లి కలిసి ఉండదు. ఈ పార్టీలతో కూడా అంటే వ్యక్తిగత అభిప్రాయాలు వేరే ఉండొచ్చు, కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్నిసార్లు మనం కామన్ అండర్స్టాండింగ్, కామన్ అభిప్రాయంకి వస్తేనే ముందుకెళ్ళగలుగుతాం.
సార్, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో చాలా ఒక ప్రజలకి ఒక అపోహలు ఉన్నాయి, దాన్ని ఎట్లాగా?
అంటే ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ చాలా వన్ సైడెడ్గా ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాము, పోరాడుతున్నాము. మా నాయకులు పల్లా శ్రీనివాస్ గారు నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. మేము తప్పకుండా దాన్ని ఆపుతాము. గతంలో కూడా మేము ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీతో కలిసినప్పుడు రెండు వేల రెండు సంవత్సరంలో ఇక్కడ తాతగారు ఎంపీగా ఉన్నారు, ఎంవీవీఎస్ మూర్తి గారు, ఎర్రన్నాయుడు గారు ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. వాళ్ళు అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిపించి ఇక్కడ ప్రైవేటైజేషన్ ఆపించారు. అప్పుడు స్టీల్ ప్లాంట్ ఇంకా మంచి దారిలో నడిచింది. ఇవాళ ఆ దృష్టి లేకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే మా చేతిలో ఏముంది, వాళ్ళు చేస్తున్నారు, మీ అందరూ అడ్జస్ట్ అయిపోండి, పట్టువిడుపులు ఉంటున్నారంటే చాలా బాధాకరం.
సార్, ఇప్పుడు టౌన్ డెవలప్మెంట్ సంబంధించి ఏమైనా మీకు మీరు ప్రజలకు చెప్పేది ఏమైనా ఉందా?
రకరకాలుగా ఉన్నాయండి. రాష్ట్రంలో ఎప్పుడైతే ఆదాయం పెరుగుతుందో, నగరంలో ఎప్పుడైతే ఆదాయం పెరుగుతుందో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయగలుగుతాం. కానీ అప్పుల పాలు అయిపోవడం వల్ల మేజర్ ప్రాజెక్ట్స్ అన్ని కేంద్ర ప్రభుత్వం అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అవి మేము తెచ్చుకుని ఇక్కడ అభివృద్ధి చేస్తాం.
అంటే ఇప్పుడు సిక్స్ ప్లాన్, సూపర్ సిక్స్ పథకాలను ఎట్లా తీసుకెళ్తారు?
అది మా ఎమ్మెల్యే అభ్యర్థులందరూ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్లో వాళ్ళు ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. అది బాగా జరుగుతుందండి. జనాలు కూడా దాన్ని బాగా స్వీకరిస్తున్నారు. Thank you.
ఇది విశాఖ పార్లమెంటు పరిధిలో అందరినీ సమన్వయం చేసుకుంటూ తాను ముందుకు సాగుతానని ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు ఎస్డివి, విశాఖ నుంచి.